Karthika amavasya రాబోతోంది. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ స్వర్గం చేసుకుంటారు. అంటే తెల్లవారుజామున లేచి దీపాలను నీటిలో వదులుతారు. నదిలో కానీ చెరువులో కానీ ఇంటిలో ఒక పెద్ద టబ్లో నీళ్లు పోసుకుని అందులో కానీ దీపాలను వదులుతారు. అక్కడితో కార్తీక దీపారాధన వ్రతం ముగుస్తుంది. కార్తీక మాస ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు karthika amavasya రోజుతో ముగుస్తాయి. నక్తాలు, ఉపవాస దీక్షలు ఈ రోజుతో ముగుస్తాయి. తులసమ్మ దగ్గర సింహద్వారానికి ఇరువైపులా వెలిగించే సంధ్యాదీపాలు కూడా అమావాస్యతో ముగుస్తాయి. ఆకాశ దీపాన్ని ఈ రోజు కూడా కొనసాగించి శివ సాన్నిధ్యం కోరుకుంటూ పోలీస్ వర్గానికి వెళ్ళిన కథ చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడిగా మారిపోతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా అప్పులు ఉన్నాయని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పులతో బాధపడే వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఉప్పుతో ఈ చిన్న పని చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మగవారు ఆడవారు అని లేదు, ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయాలి. అంటే ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయాలని కాదు. మన ఇంట్లో పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేము కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి నేను ఈ పరిహారం చేస్తున్నానని వారితో డిస్కస్ పెట్టవద్దు. అలా వేరే వారికి చెప్తే రావాల్సిన ఫలితం రాదు. ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఈ అమావాస్య రోజు ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు, కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఐశ్వర్య కారకుడు కాబట్టి. అంతేకాకుండా మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. దీని వలన మీరు ధనవంతులు అవుతారు. మనకి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడడానికి, మీ జాతక సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉండాలంటే ఒక అద్భుతమైన రోజు అనేది కావాలి, రావాలి. అటువంటి అద్భుతమైన రోజే ఈ శుక్ర అమావాస్య.
ఈ amavasya రోజున మీరు ఏ పని చేసినా అందులో విజయం లభిస్తుంది. దీనితో మీకు ధనం వరదలాగా వచ్చి పడుతుంది. amavasya రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. తరువాత శుచిగా స్నానాన్ని ఆచరించి మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజగదిలో శివుడి ఫోటో ఉంటే విధంగా చూసుకోండి. అంటే మీ పూజా మందిరంలో ఖచ్చితంగా శివుడి ఫోటో ఉండాలి. ఎందుకంటే amavasya రోజున శివుడిని పూజించటం వలన మీకు ధనవృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అందువలన శివుడు వివిధ రకాల పుష్పాలతో శివ అష్టోత్తరాలతో శివుడిని పూజించుకోవాలి. అంతేకాకుండా ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ amavasya రోజున ఒక్కపూట ఆహారాన్ని తీసుకోవటం మంచిది. ఉపవాసంతో శివ ఆరాధన చేయాలి. పూజ ముగించుకున్న తర్వాత ఆహారాన్ని తీసుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీదేవి పూజను సాయంత్రం చేసుకోవాలి. చక్కగా శుక్రవారం రోజు ఎలా అయితే మనం లక్ష్మీదేవిని పూజిస్తామో అదేవిధంగా రేపు amavasya సాయంత్రం రోజు లక్ష్మీదేవిని పూజించుకోవాలి. అంతేకాకుండా amavasya రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి, మాంసాహారాన్ని తినకూడదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంట్లో మగవారు మద్యాన్ని ముట్టుకోకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని ఈ amavasya రోజున తిన్నట్లయితే వారికి సమస్యలు తప్పవు. అంతేకాకుండా వీరు చేసే పనులలో బిజినెస్లో నష్టాలు ఏర్పడతాయి. దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి amavasya రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఈ విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ పనులలో లాభాలు వచ్చి ధనవృద్ధి కలుగుతుంది. దీనితో మీరు అపర కుబేరులు అవుతారు. మరి అదేవిధంగా ఈరోజు ఆకుకూరలను తినకూడదని మన పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున లక్ష్మీదేవికి ఆ పరమేశ్వరుడికి సమర్పించినటువంటి బియ్యంతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని, దద్దోజనం లేదా పరమన్నం, ఈ రెండింటినీ తయారు చేసి ఆ పరమేశ్వరుడికి లక్ష్మీదేవికి సమర్పించిన తర్వాత ప్రసాదంగా మీరు తీసుకోవటం వలన మీ పనులలో విజయాలు కలిగి మీరు అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొందుతారు. మీరు కూడా అనేక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా amavasya రోజున మీరు కూడా మాంసాహారాన్ని తినటం మానేసి శాకాహారాన్ని తీసుకోవటం వలన శివ అనుగ్రహంతో మీకు ధనం ప్రాప్తిస్తుంది. దీని వలన మీరు కూడా కుటుంబంతో ఆనందంగా జీవించటమే కాకుండా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. చాలామంది అప్పుల వలన బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక బాధపడిపోతూ ఉంటారు. ఇలా అప్పుల బాధలు ఉన్నవారు, అప్పులన్నీ తీర్చేసుకోవాలి అనుకునేవారు, అప్పుల నుండి బయటపడాలి అనుకునేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. amavasya రోజు ఈ పరిహారం చేయటం వలన మీకు ఎంత అప్పు ఉన్నా తీరిపోతుంది. ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఆటోమేటిక్గా ఫలితాలు వస్తాయి. మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు మేము తీర్చలేకపోతూ ఉన్నాము అని బాధపడే వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన పని లేదు. మీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది ఏమిటి అంటే గల్లులుప్పు. కేవలం గల్లులుప్పుతోనే ఈ పరిహారం చేయాలి. సాల్ట్తో అస్సలు చేయకూడదు, ఫలితం రాదు. అలాగే పసుపు కుంకుమలు కావాలి. 2 బిర్యానీ ఆకులు కూడా కావాలి. 4 యాలుకలు కూడా కావాలి. మట్టి పాత్ర కావాలి. మట్టి పాత్ర లేదనుకునేవారు గాజు బౌల్తో అయినా చేయవచ్చు. కాకపోతే మట్టి పాత్రతో చేస్తే చాలా మంచిది. అది లేకపోతే గాజు బౌల్ని తీసుకోండి. ఇలా ఇవన్నీ ఏర్పాటు చేసుకుని పరిహారం చేయండి. చాలా సులభంగా అప్పులు తీరిపోతాయి. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. 1000 రూపాయల అప్పు ఉన్నా అది అప్పు కిందకే వస్తుంది. లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లల్లో అప్పులు ఉన్నా అవన్నీ కూడా అప్పుల కిందకే వస్తాయి. ఇలా మీకు ఎంత అప్పు ఉన్నా సరే amavasya రోజు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ మీరు సందేహంతో ఈ పరిహారం చేయవద్దు. ఫలితం వస్తుంది అని ఫుల్ కాన్ఫిడెన్స్తో ఈ పరిహారం చేయండి. ఇది చాలా శక్తివంతమైన amavasya. amavasya శక్తి అంతా రాత్రిలోనే దాగి ఉంటుంది కనుక రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే amavasya రోజు రాత్రిపూట చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకుని ముందుగా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. తీసుకుని దానిలో నిండుగా గల్లుప్పు పోయండి. ఆ ఉప్పు మీద 2 బిర్యానీ ఆకులు పెట్టండి. అలాగే 4 యాలకులను కూడా పెట్టండి. చివరిలో పసుపు కుంకుమలు వేయండి. ఈ పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. యాలుకలు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకులు అప్పుల నుండి బయటపడేలాగా చేస్తాయి. ఉప్పు అనేది చెడును లాగేసుకుంటుంది. మన అప్పులను తీర్చేసే శక్తి కూడా ఉప్పుకు ఉంది. కనుక ఈ ఉప్పు పాత్రను సిద్ధం చేసుకుని చేతిలో పట్టుకుని మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోండి. దేవుడా, మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తూ ఉన్నాము. అప్పుల నుండి బయటపడేలాగా చూడు దేవుడా. నీ చల్లని చూపుతో మమ్మల్ని కరుణించు. మా అప్పులు తీరిపోయేలాగా చూడు అని సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత ఉప్పు పాత్రను తీసుకుని వెళ్ళి వంటగదిలో ఒక మూలన కానీ పూజగదిలో ఒక మూలన కానీ పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాల్లో పెట్టకూడదు. కాదని పెడితే ఫలితం రాదు. వంటగదిలో కానీ పూజగదిలో కానీ పెట్టండి. అది కూడా ఎవరికీ కనిపించకుండా ఉండే విధంగా పెట్టండి. ఈ ఉప్పును ఆ రోజు రాత్రంతా అక్కడే అలా వదిలివేయండి. మరునాడు పగలంతా కూడా అక్కడే ఉంచండి. మరునాడు ఎప్పుడైతే చీకటి పడుతుందో అప్పుడు ఈ ఉప్పును, బిర్యానీ ఆకులను, యాలుకలను తీసి ఏదైనా ఒక కవర్లోనో పేపర్లోనో వీటన్నిటినీ వేసి ఎవరూ లేని ప్రదేశంలో పడవేయండి. అంటే ఎవరూ తిరగని చోట్ల ఉంటాయి కదా, అక్కడ పడవేయండి. మేము సిటీలలో ఉంటాము, మాకు దగ్గరలో ఎలాంటి ప్రదేశాలు లేవు అనుకునేవారు మురికి గుంటల్లో పడేయవచ్చు, డ్రైనేజీలలో పడేయవచ్చు. అది కూడా కుదరకపోతే చెత్తలో కూడా పడేయవచ్చు. ఇలా ఈ పరిహారం చేసిన 3 రోజుల్లో కానీ, 5 రోజుల్లో కానీ, 7 రోజుల్లో కానీ అప్పులు తీరిపోతాయి.
అంటే దేవుడు వచ్చి మీ అప్పులు తీర్చి వెళతాడని కాదు, మీ అప్పులు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈజీగా అప్పుల బాధ నుండి బయటకు రాగలుగుతారు. మీ అప్పులు తీరకుండా ఏదైనా శక్తి అడ్డుపడుతూ ఉన్నా దాని నుండి బయటపడగలుగుతారు. చెడంతా పోతుంది, ఏదో ఒక విధంగా ధనం వస్తుంది. ఎందుకంటే ఉప్పుతో ఈ పరిహారం చేశారు. ఉప్పుకు, బిర్యానీ ఆకుకు, యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా ఉంది. కనుక ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ పోతాయి. మీరే ఫలితాలను అనుభవించగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ అమావాస్య రోజు చీకటి పడిన తరువాత పసుపులో నీటిని కలిపి ఆ పసుపును గుమ్మానికి రాయండి. ఆ తర్వాత గుమ్మం మీద ముగ్గులు వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. గుమ్మం పక్కన కొంచెం పసుపుతో అలికి చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక పెద్ద మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో నిండుగా గల్లులుప్పును పొయ్యండి. ఆ ఉప్పు మీద మరొక చిన్న మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తరువాత ఈ దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించండి. ఇష్ట దైవాన్ని తలుచుకుని మా ఇంట్లోని చెడు అంతా కూడా పోయి అమ్మవారి శక్తి మా ఇంట్లోకి రావాలి అని సంకల్పం చెప్పుకోండి. అలాగే గుమ్మం పైన వేపాకులతో లేదా తులసి ఆకులతో తోరణం తయారు చేసుకొని కట్టుకోండి. ఇలా కట్టడం వలన అమ్మవారి శక్తి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఇలా పెట్టిన ఉప్పు దీపాన్ని మరునాడు తీయాలి. అంటే ఉప్పును తీసి బయట ప్రవహించే నీటిలో పడవేయాలి. ప్రమిదలను మాత్రం మళ్ళీ వాడుకోవచ్చు. దగ్గరలో ప్రవహించే నీరు లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరూ తొక్కని చోట కానీ ఉప్పును పడేయండి. అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు కోరుకున్న కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తారు. మీకు అంతా మేలు జరుగుతుంది. చాలా పవర్ఫుల్ పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. మామూలుగానే అమావాస్య అంటే శక్తివంతమైనది. ఆ అమావాస్య ఆదివారం రోజు వస్తే దానికి మరిన్ని పవర్స్ వస్తాయి. ఈ రోజున చక్కగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాలు చేసుకుంటే దిష్టి పోతుంది. ఆదివారంతో అమావాస్య తిథి కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. ఈ దిష్టిని సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు తీయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూటే దిష్టి తీయాలి. పగటిపూట తీస్తే ఎటువంటి ఫలితం రాదు.
ఏమీ లేదు, ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజు రాత్రి 7:45 లోపు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. తీసుకొని ఆ చెంబులో నీటిని పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ గల్లులుప్పును కూడా నీటిలో వేసేయండి. తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలను కూడా వేయండి. కుంకుమ, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా దిష్టిని, చెడుని, నెగిటివ్ ఎనర్జీని అద్భుతంగా తొలగించేస్తాయి. మన జీవితాన్ని మారుస్తాయి. చెడంతా లాగేసుకుంటూ ఉంటుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఇవన్నీ నీటిలో వేయండి. తర్వాత ఈ చెంబును మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టి తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఈ దిష్టి నీళ్లను తీసుకుని వెళ్ళి ఇంటి బయట ఏదో ఒక పిచ్చి మొక్కకు పోసేయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను షింకులో పోయవద్దు. ఈ దిష్టి నీళ్లు కింద ఒలకకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేయాల్సిందే. లేదంటే చక్కటి అవకాశాన్ని చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. ఆదివారము amavasya కలిసి వచ్చిన ఈ రోజున ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. పక్కపలచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగాలలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ పరిహారం అన్ని రకాలుగా పనిచేస్తుంది. కనుక ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున కొడుకులున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. karthika amavasya నాడు గణపతిని, శివుణ్ణి, లక్ష్మీనారాయణులను ఆరాధించటం వల్ల మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అడ్డంకులను అధిగమించడానికి మరియు విజయాన్ని సాధించడానికి వారి ఆశీర్వాదము మరియు అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అధిష్టానానికి దేవత. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆర్థిక స్థిరత్వము, సమృద్ధి మరియు వ్యాపార విజయాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోయి ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సు చేకూరుతుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. కార్తీక మాసంలోని amavasya రోజున లక్ష్మీదేవి భూమిని సంచరించాలని నిర్ణయించుకుంటుంది. అయితే amavasya కావటంతో విపరీతమైన చీకటి కారణంగా ఆమె దిశలను సరిగ్గా నిర్ధారించలేకపోతుంది. లక్ష్మీదేవి సంచరిస్తూ దారి తప్పుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె వెలుగుతున్న దీపాలను గుర్తించింది. ఆమె ఒక గుడిసెను చూసింది. ఒక వృద్ధురాలు తన ఇంటి బయట గుడిసె తలుపులు తెరిచి దీపాలు వెలిగిస్తూ ఉంది. అనేక దీపాలను వెలిగించిన తర్వాత ఆమె తన పని చేయడానికి ప్రాంగణంలో కూర్చుంది. లక్ష్మీదేవి వృద్ధురాలిని రాత్రిపూట బస చేయడానికి స్థలం కోసం అభ్యర్థిస్తుంది. లక్ష్మీదేవి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలాగా వృద్ధురాలు స్థలం మరియు మంచం మొదలైనవి ఏర్పాటు చేస్తుంది. లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకోవడానికి అక్కడ ఆగుతుంది. వృద్ధురాలి సేవ మరియు అంకిత భావం ఆమెను సంతోషపరిచాయి. వృద్ధురాలు పని చేస్తూనే ఉంటుంది. పనంతా అయిపోయాక నిద్రపోతుంది. మరుసటి రోజు వృద్ధురాలు మేల్కొన్నప్పుడు ఆమె సాధారణ గుడిసె రాజభవనం వలె అందమైన ఇల్లుగా మార్చబడింది. ఆమె ఇల్లు సంపద మరియు ఆహారంతో నిండిపోయింది. దేనికి లోటు లేదు. మాతా లక్ష్మి ఎప్పుడు వెళ్ళిపోయిందో వృద్ధురాలు నిద్రలో గుర్తించలేదు. ఇదంతా మాతా లక్ష్మి కారణంగానే జరిగిందని వృద్ధురాలు గ్రహించింది. అప్పుడు లక్ష్మీమాత వృద్ధురాలు ముందు ప్రత్యక్షమై karthika amavasya నాడు దీపాలు వెలిగించి చీకటిని పోగొట్టి నాకు దారి చూపే వారందరూ కూడా ఎల్లప్పుడూ నా ఆశీస్సులను పొందుతారు అని చెప్తుంది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం అప్పటి నుంచే మొదలయ్యింది. karthika amavasya నాడు లక్ష్మీదేవిని పూజించటము, దీపాలు వెలిగించటము, ఇంటి తలుపులు తెరచి ఉంచటము శుభప్రదంగా భావిస్తారు.